హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మే నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీపై ఇంకా ఒక స్పష్టత అయితే రాలేదు. అయితే ఎన్నికల కమిషనర్ అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పెన్షన్ అధికారులు ఇద్దరు ఒక క్లారిటీతో లేరు కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీపై గందరగోళం అనేది నెలకొనడం జరిగింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది మాత్రం ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయాలని, అలాగే ఎవరైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో వారికి మాత్రమే ఇంటి వద్దకే పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు అలాగే సచివాలయం సిబ్బంది బిజీగా ఉన్నారని వారి ద్వారా పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే కుదరదని ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఎన్నికల అధికారులు మాత్రం తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే పంపిణీ చేయాలని, అలా చేయలేని పక్షంలో తప్పనిసరిగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేయాలని అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఎన్నికల కమిషనర్ మాత్రం తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ అనేది ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దకే పంపిణీ చేసుకోవచ్చని అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అధిక మొత్తంలో ఎలక్షన్ కమిషనర్కు వినతులు వస్తున్న నేపథ్యంలో గత నెలలో కూడా దాదాపుగా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి స్పష్టత అనేది ఇవ్వకపోవడంతో దాదాపుగా ముప్పై మంది సచివ సచివాలయాల వద్దకు వచ్చి ఎండ తీవ్రత కారణంగా చనిపోయారని, ఈ నెలలో అటువంటిది జరగకుండా పెన్షన్ల పంపిణీ అనేది తప్పనిసరిగా ఇళ్ల వద్దకే పంపిణీ చేయాలని ఎలక్షన్ కమిషన్ ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అలా చేయలేని పక్షంలో లబ్ధిదారులు అందరికీ సంబంధించి బ్యాంక్ ఖాతాలకు జమ చేయాలని, ఎవరికైతే బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండి ఎన్పీఎస్ అనేది సక్రమంగా ఎన్ని ఖాతాలు ఉన్నాయో అటువంటి వారందరికీ బ్యాంక్ ఖాతాలకు జమ చేయాలని, ఒకవేళ వృద్ధుల్లో ఎవరికైనా సరే బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ఈ యొక్క ఎన్పీఎస్ అనేది కాకపోయినా బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ల పంపిణీ కూడా చేసుకోవచ్చనే సమాచారం అయితే రావడం జరిగింది. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ నెల ముప్పై తేదీ లోపల బ్యాంకులకు కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. బ్యాంకులు తప్పనిసరిగా ఈ నెల ముప్పై తేదీ లోపల బ్యాంకులో తప్పనిసరిగా అమౌంట్ అనేది ఉంచుకోవాలని, ఈ నెల ముప్పై తేదీ లోపల బ్యాంకుల నుంచి విత్డ్రా చేసుకోవాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే మేడే హాలిడే కాబట్టి ఆ రోజున పెన్షన్ పంపిణీ ఉంటుందా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి ఒక అప్డేట్ అయితే లేదు. ఒకవేళ ఆ రోజున కనుక సెలవు కనుక ఉన్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంపిణీ కనుక చేయలేకపోయినట్లయితే మాత్రం మే రెండవ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరిగేదానికి అవకాశం అయితే ఉంది. అయితే తప్పనిసరిగా ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు మాత్రం తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఈ రోజు లేదా రేపటి రోజున ఒక కీలక అప్డేట్ అయితే మనకైతే రావడం జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే ఆగదు. తప్పనిసరిగా మొదటి ఐదు రోజుల్లో పెన్షన్ల పంపిణీ ఎట్టి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ల పంపిణీ పూర్తి చేస్తామని కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది.